ప్రముఖ ప్రవచనకర్త పండితులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఓ సభలో తీవ్ర అసహనానికి గురయ్యారు. వేదికపై ప్రసంగిస్తున్న సమయంలో కొందరు ఫోటోలు తీయడానికి గుంపుగా చేరడంతో ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ రోశయ్య మెమోరియల్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించిన ఈ సభలో చాగంటిని సత్కరించారు. అనంతరం ఆయన ప్రసంగించడానికి సిద్ధమవుతుండగా పలువురు అభిమానులు, నాయకులు వేదికపై ఆయన వెనుక చేరి ఫోటోలు తీయడం ప్రారంభించారు. దీంతో ప్రసంగాన్ని మధ్యలోనే ఆపిన చాగంటి వారి ప్రవర్తనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ మహానుభావుడి గురించి నివాళులు అర్పిస్తూ మాట్లాడేటప్పుడు కనీస మర్యాద పాటించడం ధర్మం. ఇలా వెనకాల నిలబడి ఫోటోలు తీయడం మర్యాద కాదు. మీరందరూ కిందకు వెళ్ళి కూర్చోండి అని ఆయన కాస్త ఘాటుగానే వ్యాఖ్యానించారు. మాట్లాడటానికి నాకేం భయం లేదు, మీరెవరు నా వెనక నిలబడాల్సిన పని లేదు, సభకు ఒక గౌరవం ఉండాలి అంటూ క్రమశిక్షణ పాటించడంపై చురకలు అంటించారు. అనంతరం తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ రోశయ్య గారితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తాను చెన్నైలో ప్రవచనాలు ఇచ్చేటప్పుడు అప్పటి తమిళనాడు గవర్నర్గా ఉన్న రోశయ్య గారు స్వయంగా ఫోన్ చేసి రాజ్ భవన్కు ఆహ్వానించారు. తన పట్ల ఎంతో గౌరవం చూపించారని వివరించారు.
సందేశం వినేందుకు అందరూ ఆడిటోరియంలోకి వెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి క్లియర్ the dais.
దయచేసి వెళ్ళండి,
ఫొటోస్ తర్వాత అండి. చాగంటి వారి ప్రవచనాల్లో క్రమశిక్షణ, సమయపాలన, గురుభక్తి, పెద్దల పట్ల దయచేసి may request all of you to clear the dais. దయచేసి అందరూ వెనక చాలా మంది విఐపీలు ఉన్నారండి, మీరు
దయచేసి పదండి బాబు. ఆప్ చేయమ్మా, కాసేపు ఆప్ చేయి.
దయచేసి
చెప్తే మైక్లో చెప్తున్నారు, అయినా కూడా మీరు అర్థం లేకుండా ఇలా చుట్టుముట్టి ఫోటోలు తీసుకుంటే అర్థం ఉండాలి కదా.
బాబు ఒక్క నిమిషం లింక్ చెప్పాలి కదా. ఆధారంగా నిర్వహిస్తున్న కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా రోశయ్య మెమోరియల్ ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ చేత సాదర సభక్తిక సన్మానం అందుకున్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారి సందేశం.
శ్రీ గురుభ్యో నమః, సభాయే నమః. నేను మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం. ఆజన్మాంతరం సిద్ధాంతాలకి కట్టుబడి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, గొప్ప రాజకీయ దురంధరుడిగా వాక్కులలో తిరుగులేని వ్యక్తిగా శోభిల్లినటువంటి ఒక వ్యక్తి గురించి నివాళి సమర్పిస్తూ మాట్లాడేటప్పుడు కనీస మర్యాద పాటించడం ధర్మం. ఇలా వెనకాల నిలబడప్పుడు ఫోటోలు తీసుకుంటూ, మీరు కెమెరాలు పెట్టి ఫోటోలు తీస్తూ, అది మర్యాద? మీరందరూ కిందకి వెళ్ళండి, కూర్చోండి. ఫోటోలు తీసుకునేటప్పుడు తీసుకోవాలి. ఎందుకు మీ అందరు ఎందుకు వెనకాతలు? నాకేం భయం లేదు మాట్లాడడానికి. నాకేమైనా భయం ఉంటే మీరు వెనకాల నించోవాలి, వెళ్ళి కూర్చోండి. మాట్లాడేటప్పుడు దానికి ఒక మర్యాద ఉండాలి, దానికి ఒక గౌరవం ఉండాలి. అంతేగాని ఇలా వెనకాల నిలబడి ఫోటోలు తీసుకుంటూ ఉంటే మాట్లాడడం ఏం మర్యాద అది? రోశయ్య గారికి సంబంధించినటువంటి సభకి ఇవాళ సత్కారం అందుకోవడానికి రండి అని నన్ను ఆహ్వానిస్తే నేను రావడం వెనక ఒక ప్రధానమైన కారణం ఉంది. నేను ఈ ధర్మ ప్రచారం నిమిత్తం అనేకమైనటువంటి ఊళ్ళు వెడుతూ ఉంటాను. ఒకప్పుడు చెన్నైలో ధర్మ ప్రచారం కోసం కొన్ని సభల్లో మాట్లాడడం కోసం వెళ్ళడం జరిగింది. అప్పుడు తమిళనాడు గవర్నర్గా ఉన్నారు రోశయ్య గారు. నాకు వారితో ప్రత్యక్షమైనటువంటి అనుబంధం లేదు, వారంటే నాకు గౌరవం ఉందంతే. కానీ వారు నాకు కబురు చేశారు, మీరు ఈ ఊరు వచ్చి ప్రవచనాలు చేస్తున్నారట, మీరు ఒక్కసారి రాజ్భవన్కి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని తీసుకుని వెళ్ళవలసింది అని. రాష్ట్రానికి గవర్నరు అంటే ఆ రాష్ట్రానికి అధినేత, ఆయన మర్యాద, ఆయన ఆహ్వానాన్ని మన్నించడం నా ధర్మంగా భావించి తప్పకుండా వస్తానండి, ఎన్ని గంటలకు రావాలి అని అడిగాను. మీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అని అడిగారు. నాకు ఇదిగో ఇట్లా ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయండి, ఉదయం వేళ నేను ఐఐటి చెన్నైలో మాట్లాడాలి అని చెప్పాను. అయితే మీరు ఒక పని చేయండి, ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత 11 గంటలకి రాజ్భవన్కి రండి అన్నారు.